సిటీ న్యూస్కి స్వాగతం.
సిపిఐ సిపిఐ జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి భూ పోరాటాలు. సిపిఐ
పార్టీ సిపిఐ సిపిఐ భూ పోరాటాలు, భూ పోరాటాలు, భూ పోరాటాలు. భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ. భూ పోరాటాలు, భూ పోరాటాలు. సిపిఐ సిపిఐ జిందాబాద్, జిందాబాద్.
భూ కబ్జాదారుల నుంచి కబ్జాదారుల నుంచి ప్రభుత్వ భూమిని, కబ్జాదారుల నుంచి ప్రభుత్వ భూమిని, ప్రభుత్వ భూమిని. సిపిఐ జిందాబాద్, జిందాబాద్.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా నూట ఏడు సర్వే నెంబరు పన్నెండు ఎకరాల ఇరవై ఐదు గుంటల భూమిలో గత ఇరవై రెండు సంవత్సరాల క్రితం పేద ఇల్లు లేని నిరుపేదలందరినీ సమీకరించి ఇక్కడ గుడిసెలు వేసినాము. గుడిసెలు వేసిన తర్వాత కూడా ప్రభుత్వంతో పోరాటం చేసి మరి గత ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వచ్చిన సందర్భంలో కూడా కేసీఆర్ కాన్వాయ్కి అడ్డం పోయి పేద ప్రజలందరం కూడా ఇక్కడ మా నూట ఏడు సర్వే నెంబరు ప్రభుత్వ భూమి, ఈ పట్టాలకు అర్హులైన అర్హులైన పట్టాలు, అర్హులైన పేదవాళ్ళందరూ పట్టాలు ఇవ్వాలని కూడా ఒక వినతి పత్రం ద్వారా కూడా ముఖ్యమంత్రికి ఇచ్చిన సందర్భంలో కూడా ఈ సర్వే చేసి నూట ఏడు సర్వే నెంబర్ సర్వే చేసి మా ఇక్కడ ఉన్న పేద ప్రజలందరూ కూడా పట్టాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా మిగిలిన భూమిని మేము ఇక్కడ ఈ కాలనీకి మరి రేపు భవిష్యత్తు కోసం, మరి కాలనీ కోసం ఏమైనా దేనికైనా ఉపయోగపడతా అనే రీతిలో కూడా దాదాపుగా ఇక్కడ ముప్పై గుంటల భూమి ఉన్నందున ఉంటుందని మేము ఇక్కడ మేము కాలనీకి ఉపయోగించుకోవడానికి కోసం ఇక్కడ ఆపడం జరిగింది. దానిలో ఈ భూమిలో భూ కబ్జాదారులు కొంతమంది వచ్చి ఈ సాయి కుమార్ అంటే అయినా ఎవరి దగ్గర మేము కొన్నామని అయినా పోయి ఇంకో బుక్షపతి స్టాలిన్ మల్లయ్య అంటే ఆయనకు అమ్మి అమ్మిండట సాయి కుమార్ అంటే ఆయన అమ్మిన సందర్భంలో ఇది ప్రభుత్వ భూమి మీరు ఎట్లా అమ్ముతారా అంటే మేము కొన్నామన్న అని ఇంతసేపు మా భూమి కొనుక్కున్నాం అనే రీతిలో చెప్తే ఈ ప్రభుత్వ భూమి నూట ఏడు సర్వే నెంబరు ఇది ఎవరు కొనడానికి వీల్లేదు, ఇప్పుడు ఏమైనా ఉంటే పేద ప్రజలకు ఉండాలి, ఇక్కడ ఉన్న కాలనీ వాసులకే ఉపయోగపడాలి అనే రీతిలో కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగా కూడా ఏదేమైనా కానీ ఈ భూమిని నూట ఏడు సర్వే నెంబర్ భూమిని ఇక్కడ ఉన్న పేద ప్రజలకే ఉపయోగించుకొని రేపు భవిష్యత్తు కోసం కూడా లేకపోతే ఇక్కడ స్కూలో లే ఇంకా ఏదైనా ఏదైనా ఉపయోగించుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇంకా ఇల్లు లేని నిరుపేదలు అందరూ కూడా ఉన్నారు, కొంతమంది ఉన్నారు, వాళ్ళని కూడా సర్వే చేసి అది కాకుండా ఇక్కడ ఇల్లు జెండాలు బాజీ గుడిసెలు వేయించడానికి కూడా అది చేస్తాం. కానీ భూ కబ్జాదారులు కూడా ఎవరికి కబ్జా చేస్తే ఊరుకుంటే సహించలేదు. భారత కమ్యూనిస్ట్ పార్టీగా కూడా వారిని మేము హెచ్చరిస్తున్నాం.